జై దుర్గా భవానీ అండి అందరికీ. అందరూ బాగున్నారని కోరుకుంటున్నాను. మీ అందరికీ చాలా thanks అండి. మొన్న వీడియోలో తాహే గురించి బ్లెస్సింగ్స్ ఇవ్వమని చెప్పి అడిగాను కదా. నిన్న నైట్ లైవ్లో ఆ అమ్మాయే వచ్చి మా హస్బెండ్ దగ్గరికి వెళ్తున్నాను నేను అని చెప్పేసరికి నాకు చాలా హ్యాపీ అనిపించింది. మీ అందరు బ్లెస్సింగ్స్ ఆ అమ్మాయికి చాలా త్వరగా స్పీడ్గా బ్లెస్సింగ్స్ వచ్చినందుకు నాకు చాలా హ్యాపీగా ఉంది. ఈరోజు ఆ అమ్మాయి వాళ్ళ హస్బెండ్ తోటి ఉందంట. తను ఫోన్ చేసి చెప్పింది నాకు. నిన్న లైవ్లో కూడా మెసేజ్లు పెట్టింది. మీరు ఇలాగే అందరికీ బ్లెస్సింగ్స్ ఇచ్చినందుకు అందరికీ ఇంకా అందరికీ బ్లెస్సింగ్స్ ఇవ్వండి. మీ లైఫ్లో కూడా అలాగే గ్రోత్ అనేది ఉంటుంది. ఓకేనమ్మా? చాలా thanks, మీ అందరు ఆదరించినందుకు చాలా thanks. నాకు చెప్పటం కూడా రావట్లేదు, అర్థం చేసుకోండి. నాకు చాలా హ్యాపీగా ఉంది. నాకు నేను చెప్పేది మీకు రెజనేట్ అయ్యింది అని అంటే వీడియోలో కమెంట్స్ పెట్టండి. ఇంకా మీకు ఏదైనా ప్రాబ్లం అనేది ఉంది, బాగా సివియర్గా ఫేస్ చేస్తున్నారంటే మీ ప్రాబ్లం నాతో చెప్పండి. నేను ఇట్లాగే బ్లెస్సింగ్స్ కోసం నేను రోజు ఒక్కొక్కరిది వీడియోలో చెప్తా ఉంటాను. అందరూ బ్లెస్సింగ్స్ ఇవ్వండి వాళ్ళందరికీ. మీ అందరి లైఫ్లో కూడా ప్రాబ్లమ్స్ అన్నీ తీరిపోతాయి. ఒకరు బాగా కోరితే ఎప్పటికైనా కానీ మీ లైఫ్లో కూడా హ్యాపీనెస్ అనేది వస్తుందమ్మా. అందుకే చెప్తున్నాను నేను. ఓకే, ఈరోజు కూడా ఒక వ్యక్తి గురించి చెప్తున్నాను నేను. తన పేరు ప్రభాకర్. తను ఒక పర్సన్ని మ్యారేజ్ చేసుకోవాలని చాలా ఎక్కువగా డీప్ లవ్లో ఉన్నారు. చాలా ఎక్కువగా సఫర్ అవుతున్నారు ఇప్పుడు ఆ పర్సన్ దూరం అయిపోయినందుకు. అంటే అన్ని విధాలుగా అన్నీ కోల్పోయారు, అటు బిడ్డల్ని అందరినీ కోల్పోయారు. వాళ్ళ లైఫ్లో కూడా ఎక్కువగా ప్రాబ్లమ్స్ ఫేస్ చేశారు, ఫేస్ చేస్తున్నారు. అందుకనే వాళ్ళ గురించి చెప్పాలి అనుకుంటే వాళ్ళకు కూడా మీ బ్లెస్సింగ్స్ కావాలి, తను కోరుకున్న వైఫ్ తనకి రావాలి అని చెప్పి బిడ్డలు కోల్పోయారు అని అన్నాను కదా, అదే ఎక్కువగా ఫస్ట్ తన వైఫ్ ఇప్పుడు దూరం అయింది, అందుకోసం వాళ్ళు అడుగుతున్నారు. తన వైఫ్ తన దగ్గరికి రావాలి అని చెప్పి మీ అందరు కూడా బ్లెస్సింగ్స్ ఇవ్వండి అమ్మా. అనుకుందాం. ఇంకా లాస్ట్లో అట్లాగే మీ కోరిక తీరుతుందా లేదా అని అనేది పెండులం ద్వారాగా చూస్తాను. ఓకేనా? ఈరోజు టాపిక్ ఏంటంటే మీ పర్సన్ వల్ల, 3rdparty వలన, థర్డ్ పర్సన్ వలన మీరు మీ లైఫ్లో ఏమేమి కోల్పోయారో, అసలు ఎంత సఫర్ అవుతున్నారో దాని గురించి నేను రీడింగ్ ఇద్దాం అనుకుంటున్నాను.
ఓకే, మీ ప్రాబ్లమ్ని తలుచుకొని మీకు భగవంతుడిని అడగండి అమ్మా, మీకేం సమాధానం చెప్తారో. ఇప్పుడు మీ ఎనర్జీస్ చూస్తున్నా నేను. ఇది మేల్ ఫీమేల్ ఇద్దరికీ వస్తుంది. Okay, thank you daddy, thank you. Thinking ఇది తర్వాత చెప్తాను. ఓకే, కొన్ని ఛాన్స్ కూడా తీసుకుందాం. ఓకే, ఇప్పుడు చూస్తే ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు ఎవరైతే మీ పర్సన్ని మీరు ఎక్కువగా నమ్మారో, ఎక్కువగా వాళ్ళకి సరెండర్ అయిపోయారో, అంటే మీ జీవితం అంతా వాళ్ళే, వాళ్ళ లేకపోతే అసలు మీకు లైఫ్ లేదు అన్నంతగా మీరు వాళ్ళకి మీరు సరెండర్ అయిపోయారమ్మా ఫస్ట్. అందుకే మీకు ఈ పెయిన్ అనేది వస్తుంది ఇప్పుడు. ఇప్పుడే కాదు ముందు అదే అలా సరెండర్ అయిపోయారు. వాళ్ళు లేకపోతే, మీరు లేకపోతే మేము లేము. ఇది మీ ఎనర్జీస్ చెప్తున్నానమ్మా. ఇంకా మీ పార్ట్నర్ది చెప్పలే, మీ ఎనర్జీస్ చెప్తున్నాను. అసలు వాళ్ళు లేకపోతే మీ లైఫే లేదు అన్నట్టుగా మీరు అట్లా అయిపోయారు. అందుకే మీకు ఇంత నమ్మక ద్రోహం అన్నట్టుగా మీరు సఫర్ అవుతున్నారు ఇప్పుడు. వాళ్ళు చేసిన దానికి ఎంతైతే నమ్మారో మీరు వాళ్ళని, మీరు వాళ్ళు దగ్గరుంటేనే మేము సేఫ్, మాకు వాళ్ళు ఉంటేనే అంత బాగుంది, మాకు సెక్యూర్డ్గా ఉంది అన్నంతగా మీ మైండ్ మీరు అట్లాగా మౌల్డ్ చేసుకున్నారు కాబట్టి వీళ్ళు పెట్టే టార్చర్ మీకు ఈ రోజున ఇంత పెయిన్ఫుల్ సిచ్యువేషన్ తీసుకొచ్చింది మీ లైఫ్లో. మీకు ఈ రోజున ప్రొటెక్షన్ అనేది లేదు, 3rdparty వలన లేదు, ఇటు మీ పర్సన్ వలన లేదు ప్రొటెక్షన్ అని చెప్పి మీరు ఫీల్ అవుతున్నారు. చూడండి, భయపడుతున్నారు. అంటే అసలు ఏ స్టెప్ తీసుకోవాలన్నా కానీ మీ లైఫ్లో అటు చూస్తే నొయ్యి, ఇటు చూస్తే గొయ్యి అన్న టైప్ లాగా ఉంది అసలు మీ లైఫ్ ఇప్పుడు. ఏం చేయాలో అర్థం కావట్లేదు. ఏం చేస్తే వాళ్ళు సాటిస్ఫై అవుతారు, మేమేం చేస్తే వాళ్ళు సాటిస్ఫై అవుతారు, మళ్ళీ మా తట్టు తిరుగుతారు వాళ్ళు, మా పర్సన్స్ మా తట్టు తిరుగుతారు అని చెప్పి మీరు ఎన్నో ప్రయత్నాలు చేస్తున్నారు. చాలా డిసప్పాయింట్మెంట్లో ఉన్నారు మీరు ఇప్పుడు. అంటే అసలు తిండి సహించట్లేదు, ఏ అంటే నిద్రాహారాలు లేదు, ఏమీ లేదు. అంతగా సఫర్ అవుతున్నారు. జీవితంలో అన్నీ కోల్పోయాము మేము అనే అంత ఫీలింగ్లో ఉన్నారు మీరు. అంత అయిపోయింది, ఏంటి మా లైఫ్ ఇట్లాగా అని చెప్పి ఎంత నమ్మాము మా పర్సన్ని, మేమేం ద్రోహం చేశాము, మాకు ఇంత అన్యాయం చేశావు, నేనేం చేశాను, నేను నీకేమైనా తక్కువ చేశానా, నేను నిన్ను చూసుకోలేదా, ఇట్లా అని చెప్పి మీరు ఎంతో సఫర్ అవుతున్నారు. ఇలాగా మీరు బాధపడతా, మీ బాధ నేను చెప్పేటంత ఇది దాని కాదమ్మా, మీ బాధ నేను నోటితో మాటతో చెప్తున్నాను అంతే, కానీ మీ ఇన్నర్ ఫీలింగ్స్ ఎట్లా ఉన్నాయంటే చాలా సఫర్ అవుతున్నారు. అది రైటో కాదో నాకు కమెంట్స్లో పెట్టండి. మీరు ఎంతగా నమ్మారో మిమ్మల్ని అంతగా మీ లైఫ్లో మిమ్మల్ని ఎన్నో మాటలని మీ మీద మీకే విరక్తి కలిగేటట్లాగా చేసి పడేశారు. అసలు ఇక్కడ ఎట్లా అంటే మీరు సారీ చెప్తే అన్నా వాళ్ళు మీ దగ్గరకు వస్తారు అనే ఫీలింగ్కి మీరు వచ్చేసారు. మీలో తప్పు లేకపోయినా మీరే తప్పు చేసినట్టు సారీ చెప్పుకుంటా ఉన్నా కానీ వాళ్ళు మీ దగ్గర రావటానికి ఇప్పుడు ఇష్టపడట్లేదు. మీ లైఫ్లో నిజ నిజాలు ఏంటో అవన్నీ మీకు తెలుసు, ఆ థర్డ్ పార్టీకి తెలుసు. కానీ ఇక్కడ గుడ్డిగాను థర్డ్ పార్టీని నమ్మి మీ పర్సన్స్ వెళ్ళిపోయారు చూసారా? వెళ్ళలేదు, మీ కొంతమంది వెళ్ళిపోయారు, కొంతమంది మీ దగ్గరే ఉండి మీ జీవితాలతో ఆడుకుంటున్నారు, కొంతమంది ఇది రిలేషన్లో వస్తుంది, ఫ్యామిలీలో వస్తుంది, అన్ని విధాలుగా వస్తుంది. చెప్పుడు మాటలు వినటం ఎక్కువైపోయింది. మీరు అన్నీ సహించుకొని తట్టుకొని మీరు ఎంతగా మీ గుండె నిబ్బరం చేసుకొని మీరు ఉంటున్నారో, అయినా వాళ్ళకి ఈ 3rdparty అనే వాళ్ళకి మనసు వాళ్ళ మనసు చల్లారట్లా, అంటే ప్రశాంతత లేదు. మిమ్మల్ని ఇంకా హింస పెట్టాలి, మాటలతోటి ఇది చేయాలి, పొడుచుకు కాకులాగా పొడుచుకు తినాలనే మైండ్ సెట్ తోటి ఉన్నారు. చాలా సఫర్ అవుతున్నారు మీరు. అసలు మీరు ఈ వ్యక్తిని ఎందుకు ఎందుకు ఇష్టపడ్డానా, ఎందుకు కోరుకున్నానా, ఈ రోజున నేను ఇంత సఫర్ అవుతున్నాను, నా లైఫ్ నేను చూసుకొని ఉంటే నాకు ఇంత కర్మ ఉండేది కాదే అని కూడా మీరు సఫర్ అవుతున్నారు. కొంతమంది అయితే పిల్లలుండి పిల్లల కోసం ఉంటున్నాము. చాలామంది అయితే ఎందుకు ఈ లైఫ్ ఇంక చస్తే పోయిద్ది అననే పెయిన్ఫుల్ సిచ్యువేషన్లో కూడా ఉన్నారు, ఆల్రెడీ ఉన్నారు. కానీ మీకు పిల్లల్ని చూసుకొని వాళ్ళ మొహాలు చూస్తా ఎంతగా మిమ్మల్ని మీరు దిగమింగుకొని బతుకుతున్నారంటే, మీరు చూపించిన ప్రేమ కూడా వాళ్ళకి ఒక తామరాకు మీద నీటి బొట్టు, నీటి చుక్కలాగా అయిపోయింది. మీ ప్రేమంతా అంత గంగపాలు అన్నట్టుగా అయిపోయింది. ఇక్కడ మీరు ఎంత పాజిటివ్గా ఉండి మీ లైఫ్లో మీరు ఎంత ప్రేమ చూపించారో ఆ ప్రేమంతా వాళ్ళు ఒక్క నిమిషంలో, ఒక్క క్షణంలో లేదు వీళ్ళు మీకు సెట్ కాదు, వీళ్ళు తప్పు అని చెప్పి 3rdparty చెప్పేసరికి అదే గుడ్డిగా గుడ్డిగా నమ్ముతా అటు వెళ్ళిపోయి మిమ్మల్ని హింసలు పెడతా, మిమ్మల్ని పట్టించుకోకుంటుంటా, అన్ని ఆశలన్నీ మీరు ఏమేమైతే కోరుకున్నారో మీ లైఫ్ ఎలా ఉండాలో అవన్నీ మీకు మీ లైఫ్లో నుంచి అంతా ఒక కొలాప్స్ అయిపోయింది. కొలాప్స్ అయిపోయింది వీళ్ళ వలన. చూడండి, వీళ్ళ వలన చాలా అసలు వాళ్ళని నమ్మినంత కూడా మిమ్మల్ని నమ్మే స్థితిలో లేరు ఈ రోజున వాళ్ళు. ఏమి వినకుండానే, ఏమి మాట మీరు చెప్పే మాట వినకుండానే ఊరికే మిమ్మల్ని జడ్జ్మెంట్ చేసేయటం. మీరు ఎంతగా అంటే మీ రిలేషన్ని కాపాడుకుంటానికి మీరు ఒక మెట్టు మెట్టు కట్టుకుంటా మీరు మీ రిలేషన్ని కాపాడుకుంటుంటే అదంతా కూల్చిపడేశారు వీళ్ళు వచ్చి, అంతా కూల్చిపడేశారు. మీ సంతోషాన్ని మొత్తం మింగేశారు. ఒక పాము మింగినట్టు మింగిపడేశారు మీ సంతోషాన్ని. అంటే పచ్చని సంసారంలో నిప్పులు పోసినట్టు అట్లా చేశారు. మీ ప్రపంచం అంతా వీళ్ళే అని చెప్పి మీరు ఎంత సఫర్ అవుతున్నారో, ఎంతగా ఇష్టపడ్డారో అంతగా మీరు ఈ రోజున బాధపడుతున్నారు మీ ఇష్టమైన వాళ్ళ వలన. మీరు ఫోన్ చేస్తున్నా పట్టించుకోవట్లేదు. మీ అసలు కమ్యూనికేషన్ గ్యాప్ అనేది పెరిగిపోయింది బాగా. మాటలు లేవు, పాడు లేదు, ఏమీ లేదు. ఏదో తింటున్నాం, ఉంటున్నాం, బతుకుతున్నాం అన్నట్టుగా ఉంటుంది. వాళ్ళదేమో వాళ్ళ జీవితాలు వాళ్ళు చూసుకుంటున్నారు, వాళ్ళు వెళ్ళిపోయారు. వాళ్ళ జీవితాలు వాళ్ళు చూసుకొని వెళ్ళిపోయారు. ఇంకా థర్డ్ పర్సన్ కొంతమంది ఇళ్ళల్లోనే, కొంతమంది బయట.
మీరు అప్పటికి ఇంకా పాస్ట్ అంతా వదిలేసేసి, పాస్ట్ ఎక్కువగా ఆలోచించి అయిందేదో అయిపోయింది, ఇప్పటికన్నా వస్తాడా వస్తాడా, అది వస్తారా, వస్తుందా లేదా, వస్తారా లేదా అని చెప్పి ఎంతగా ఎదురు చూస్తున్నారో మీరు. ఆ రోజు రోజుకి వాళ్ళనే మాటలకి మీకు ఆ ఉన్న ఆశ కూడా చచ్చిపోతుంది ఈ రోజున. కొంతమంది అయితే మాట్లాడకుండా సైలెంట్గా ఉండి హింస పెడుతున్నారు. ఒక్క మాట మాట్లాడితే చాలు అని ఎంతగా సఫర్ అవుతున్నారో మీరు. వాళ్ళు అసలు మిమ్మల్ని అంతగా చీడ పురుగుల్లాగా ఇది చేసి పడేస్తున్నారు. చెయ్యని ప్రయత్నం అంటూ లేదు మీరు, చెయ్యని ప్రయత్నం అంటూ లేదు. ఆ మనిషిలో మార్పు అనేది వస్తుంది అని చెప్పి ఎంతగా ఎదురు చూస్తున్నారో మీరు, వాళ్ళు అంతగా రివర్స్గా తయారవుతున్నారు మీ పైన ఈ రోజున. మీ లైఫ్ ఎట్లాగా కోరుకున్నారో, ఎట్లా అనుకున్నారో అది మొత్తం ఈ 3rdparty enter అవటం వలన మీ జీవితంలో ఒక అగాధంలా తయారయ్యింది. ఒక వెలుతురు అంటే ఆ సంతోషమైన లైఫే మొత్తం కొలాప్స్ అయిపోయింది మీ జీవితంలో. చూడండి టవర్ మూమెంట్, ఏం చేయాలో అర్థం కాదు. చాలామంది చెప్పాను కదా, పిల్లల మొహాలు చూసి ఆగటము, ఏదేదో చేసుకోవాలని చెప్పి అంతటి మెంటల్ టార్చర్ తీసుకొచ్చి పెట్టారు మీకు. చూడండి, ఉక్కిరి బిక్కిరి చేసేస్తున్నారు మిమ్మల్ని. అటు బయటికి రాలేకపోతున్నారు. అసలు ఏం చేయాలి, మాకెవరు మార్గం చూపించే వాళ్ళు లేరా, మాకెవరు దారి చూపిస్తారు, ఎవరో ఒకరు మాకు సహాయం చెయ్యండి అననే పొజిషన్కి వచ్చేసారు మీరు. చాలామంది అయితే 2 వీడియోస్లో కూడా అట్లాగే వచ్చింది. పిల్లల గురించి చాలామంది సఫర్ అవుతున్నారు. పిల్లలు కలగట్లేదని చెప్పి వాళ్ళని మాటలు మాట్లాడటం ఎన్నో ఎన్నో జరుగుతున్నాయి. సూదులతో పొడిచి పొడిచి చంపుతున్నట్లాగా అన్నంత ఆ మాటలు మీరు బేర్ చేయలేకపోతున్నారు. అసలు అంత భరించలేని స్థితిలో ఉన్నారు మీరు. ఏదన్నంటే మీరేదో తప్పు చేస్తున్నారు అన్నట్టుగా మీ పైన స్పై చేపించటం, మీ పైన స్పై చేపించటం వాళ్ళు. ప్రేమ, మీరు ఎంత ప్రేమ చూపించారో అంతగా యాంటీగా అయిపోయారు వీళ్ళు. మీ ప్రేమ అంటేనే ఈ రోజున ఏముందిలే అన్నట్టుగా తయారయ్యారు వీళ్ళు. కానీ భగవంతుడు అనేవాడు మీ లైఫ్లో మీరు ఎంత కష్టం పడుతున్నారో అదంతా ఈ రోజున తీసేయటానికే మీ లైఫ్కి మార్గాన్ని చూపిస్తున్నారు, చూపిస్తారు. అది మీరు రియలైజ్ అవుతారు. ఇప్పుడు వాళ్ళు ఎట్లా అంటే రెండు పడవల మీద కాలు పెట్టారమ్మా, అది నట్టేట్లో అర్ధాంతరంగా అట్లాగే కూలిపోతారు. అది అటు పోయింది ఇటు పోయింది, ఎటు ఏమి లేకుండా అన్నట్టుగా కూలిపోతారు. అటు థర్డ్ పర్సన్ కూలిపోతారు, మీ పర్సన్ ఇదవుతారు, అంతే. ఇప్పుడు మీ లైఫ్లో ట్రాన్స్ఫర్మేషన్ పీరియడ్ అనేది నడుస్తుంది. వాళ్ళ లైఫ్లో కూడా ట్రాన్స్ఫర్మేషన్ పీరియడ్ అనేది నడుస్తుంది. కానీ చివరాఖరికి వాళ్ళకి మిగిలేది ఏం లేదు, అంతా ఖాళీయే, డొల్లా. వాళ్ళు ఏమనుకున్నారో వాళ్ళ లైఫ్లో అవన్నీ వాళ్ళకి లైఫ్లో ఏమి లేకుండా అయిపోతుంది. సంతోషం, మీ సంతోషాన్ని మింగేశారు కదా, మీ సంతోషాన్ని మింగేశారు. కనిపిస్తున్నాయో లేదో, మీ సంతోషాన్ని మింగేశారు. అట్లాగే వాళ్ళ సంతోషం కూడా అట్లాగే ఉంటుంది. ఇప్పుడు మీరు ఫేస్ చేస్తున్నారు, తర్వాత వాళ్ళు ఫేస్ చేస్తారు, తర్వాత వాళ్ళు ఫేస్ చేస్తారు. ఆ భగవంతుడు మీకు ఎప్పుడు ఎల్లప్పుడు కాపాడుతూనే ఉంటున్నాడమ్మా. ఎటువంటి హాని రానివ్వకుండా కాపాడుతూనే ఉన్నాడు. ఏం కాపాడుతున్నాడు అయ్యా భగవంతుడు, ఏం కాపాడుతున్నాడు మమ్మల్ని అని అనుకుంటున్నారు. కానీ ఇప్పుడు దాకా అన్నీ లాక్కొచ్చింది మీకు ఎక్కువ హాని కలగకుండా చేసుకుంటా లాక్కొచ్చిందే భగవంతుడు. మీ లైఫ్లో కూడా మీరు ఏమేమైతే కోల్పోయారో అవన్నీ తీసుకొస్తానికి భగవంతుడు ఎన్నో ప్రయత్నాలు చేస్తున్నాడు. అన్నీ తీసుకొస్తాడు. చూడండి, లైఫ్ తిరిగిద్ది, చక్రంలాగా తిరుగుతుంది లైఫ్ అనేది. ఎప్పుడూ ఒక దగ్గరే కాన్స్టెంట్గా ఉండిపోదు. మళ్ళీ తిరిగి వచ్చి వాళ్ళకి మళ్ళీ అక్కడికే రావాలి కదా. మీ లైఫ్లో సంతోషం అనేది రాబోతుంది. స్టార్ అంటే అదే, రెండు వచ్చినాయి చూడండి. మీ లైఫ్లో సంతోషం అనేది రాబోతుంది, కాకపోతే కొంచెం టైం పట్టిద్ది. ఎందుకంటే మీరు కూడా ట్రాన్స్ఫర్మేషన్ పీరియడ్లో ఉన్నారు కాబట్టి, ట్రాన్స్ఫర్మేషన్ పీరియడ్లో ఉన్నారు కాబట్టి అట్లాగా. ఏంజల్స్ ఏం చెప్తారో చూద్దాం మీ లైఫ్లో. ప్రే చేసుకోండి అమ్మా. ఓకే, ప్రెసెంట్ ఏం జరుగుతుందో దాని మీదంట ఫోకస్ చేయండి అమ్మా. మీరు ఎట్లా ముందు ఏం జరుగుతుందో, ఎట్లా ఉంటుందో, మా లైఫ్ ఏంటి అననే దాని గురించి ఎక్కువ పట్టించుకోవద్దండి. ఇప్పుడు ప్రజెంట్ నేను ఏం చేయాలి, ఏం చేస్తే నేను పైకి వస్తాను, నా లైఫ్లో నా రిలేషన్లో నేను ఎట్లా చేస్తే నేను బయటపడతాను, నా భర్త నా దగ్గరికి, నా పర్సన్ నా దగ్గరికి, నా వైఫ్ నా దగ్గరికి, మా పిల్లలు మా దగ్గరికి వస్తారు అననే దాని గురించి మీరు ఇప్పుడు ప్రజెంట్ ఏం చేయాలో దాని గురించి అంట ఆలోచించండి. అప్పుడు మీరు హీల్ అవుతారు మీ లైఫ్లో అని చెప్పి అంటున్నారు.
చూడండి, కాముగా ఉండండి, ప్రశాంతంగా ఉండండి అమ్మా, కైండ్ హార్టెడ్గా ఉండండి. మీరు ఎంత ప్రేమ చూపిస్తున్నారో ఆ ప్రేమే వాళ్ళకి తెలిసి వచ్చేటట్లా చేస్తుంది. మీ ప్రేమే వాళ్ళని లాక్కొస్తుంది వెనక్కి. మీ ద్వేషం లాక్కురాదు, మీ ప్రేమ లాక్కొస్తుంది. ఎంత ఇది చేసినా మేము వాళ్ళు మేమంటే ఇంకా పడి చేస్తున్నారే అని అనే ఆలోచన వాళ్ళకి కలుగుతుంది. చెప్పాను కదా, లైఫ్ సైకిల్ తిరుగుతుంది. మీ పార్ట్నర్ మీ దగ్గరికి రావటానికి భగవంతుడు ఎన్నో ప్రయత్నాలు చేస్తున్నాడు. అంటే కర్మఫలాలమ్మ ఇవన్నీ. పాస్ట్లో మీరు చేసుకున్న ఇదిని బట్టే మీరు ఈ జన్మలో బాధ, ప్రాబ్లం అనేది పడుతున్నారు. కానీ ఆ టైం పీరియడ్ అనేది కంప్లీట్ అయిపోవాలి. కంప్లీట్ అవుతేనే మళ్ళీ మీ లైఫ్లో సంతోషం అనేది వస్తుంది. అది చూడండి, వస్తుంది, సంతోషం వస్తుంది అన్నాను కదా, అబండెన్స్. మీ చుట్టుపక్కల అంటే మీకు దగ్గరలోనే ఉంది, కానీ ఇప్పుడు ట్రాన్స్ఫర్మేషన్ పీరియడ్ నడుస్తుంది కాబట్టి మీరు ఈ బాధ ఫేస్ చేస్తున్నారు. కానీ అంతా సెట్ అవుతుంది. ఇది నేను ఈ వీడియో తీయడానికి కారణం, చాలామంది ఈ వీడియో చేసి 3rdparty గురించి తీయండి తీయండి అని చెప్పి అంటున్నారు మీరు. అందుకే తీశానమ్మా. మీరు ఏమేమైతే కన్నీటి చుక్కలు కారుస్తున్నారో, ఎంతైతే రోదన పడుతున్నారో, ఎంతైతే ఏడుస్తున్నారో అవన్నీ ఇప్పుడు మారబోతున్నాయమ్మా. అవన్నీ మొత్తం క్లీన్ అయిపోతాయి. అంటే మీ లైఫ్లో మీరు ఎంతైతే సఫర్ అవ్వారో అది ఆ భగవంతుడు చూస్తున్నాడంట. నేను చూస్తున్నాను, నీ పెయిన్ నేను అర్థం చేసుకోగలను, కానీ దానికంటూ ఒక ప్రొసీజర్ ఉంది, ఒక టైం పీరియడ్ అనేది ఉంది. మళ్ళీ నీ లైఫ్లో కొత్త ఆశలు చిగురించబోతున్నాయి, నేను ఇస్తాను మీ లైఫ్కి అని చెప్పి చెప్తున్నారు ఇక్కడ. చూడండి, నీ లైఫ్లో నేను దారి చూపిస్తానని చెప్పి చెప్తున్నారు. ఇంతకంటే ఇంకేంటమ్మా? నమ్మకం ఉంచుకోండి, ఫస్ట్ నమ్మకం ఉంచుకోండి. నమ్మకం ఉంటేనే జీవితం, నమ్మకం లేనిదే లైఫే లేదు అసలు. మీ మీద మీరు నమ్మకం ఉంచుకోవాలి, భగవంతుడి మీద నమ్మకం ఉండాలి. అప్పుడు మీరు ప్రయత్నాలు చేయాలి, అప్పుడు మీరు ఏదైనా సక్సెస్ సాధిస్తారు. చూడండి, మీ లవ్డ్ వన్స్, మీరు ఎవరినైతే ఇష్టపడుతున్నారో వాళ్ళని తీసుకొచ్చే దారిలోనే, అంటే వాళ్ళని మీ లైఫ్లోకి తీసుకొచ్చేదానికి మార్గం అనేది మీకు చూపిస్తున్నారు. కానీ చాలామంది అది పట్టించుకోవట్లేదు, మీలో ఎవరు పట్టించుకోవట్లేదు, మీకు అర్థం కావట్లేదు ఎట్లా చేయాలి, ఏంటి, ఎలా చేస్తే వస్తారు అని అనేది మీకు అర్థం అవ్వట్లేదు అసలు.
ఓకే. మీకు ఎప్పుడైనా కానీ అది ఏ విషయంలో అంటే ఉన్నంతలో మీరు సంతోషంగా ఉండటం మీరు ట్రై చేయండి అమ్మా ఫస్టు. వస్తారు, వాళ్ళే వస్తారు, వాళ్ళే తిరిగి వస్తారు, మీ విలువ తెలుసుకొని వాళ్ళే తిరిగి వస్తారు అని చెప్పి మీరు ఎప్పుడైతే మీ మైండ్లో మీరు ఫిక్స్ అవుతారో అప్పుడు ఆటోమేటిక్గా మీకు మీ తట్టు లైఫ్ సైకిల్ అనేది తిరుగుతుందమ్మా, మీ తట్టు తిరుగుతుంది అన్నీ. యాంగర్ ముందు మీ మనసులో కోపం అవన్నీ తీసేయండి అమ్మా. మీరు మారాలి. ఇప్పుడు ఆ కోపం, ద్వేషం అవన్నీ తెచ్చుకుంటాం వలన మీలో కూడా బ్లాకేజెస్ పెరిగిపోయి మీ లైఫ్లో సంతోషం రావటానికి ఆ డోర్స్ అనేవి క్లోజ్ అయిపోయినాయి, మూసుకుపోయినాయి. ఇప్పుడు అవి ఓపెన్ అవ్వాలంటే మీరు ప్రశాంతంగా ఉండాలి. మీలో ఉన్న కోపం, ద్వేషం అవన్నీ తీసేస్తేనే మీకు అవి స్టార్ట్ అవుతాయి అని చెప్పి చెప్తున్నారు. ఓకే. మీ లైఫ్లో డార్క్నెస్, డార్క్ ఫేస్ వెళ్ళాలి అంటే మీరు ఆ బర్డెన్ నుంచి బయటికి రండి. ఏ పోనీ ఎట్లా అన్న ఇదవని, నా వాళ్ళు మా విలువ తెలుసుకొని వాళ్ళే వస్తారు అని చెప్పి మీరు ఎప్పుడైతే దృఢంగా ఉంటారో అప్పుడు మీ లైఫ్లో ఈ ట్రాన్స్ఫర్మేషన్ పీరియడ్ కంప్లీట్ అవుతుంది. అర్థం చేసుకోండి. లాస్ట్. ఓకే. చెప్పానా? క్షమించేసేయండి. క్షమించండి వాళ్ళని. కానీ వాళ్ళు చేసిన దాన్ని మాత్రం మీరు మర్చిపోవద్దు. ఆ పెయిన్ని మీరు మర్చిపోవద్దు. కానీ క్షమించి వదిలేసేయండి. చిన్నపిల్లలు తప్పు చేస్తే తల్లిదండ్రి మర్చిపోరా? అదే క్షమించేరా బిడ్డల్ని? అంతే, క్షమించేసి వదిలేసేయండి. వాళ్ళ తప్పుతో వాళ్ళు తెలుసుకున్నారు అని చెప్పి క్షమించేసేయండి వాళ్ళని. అప్పుడు మీ ప్రేమ ఏంటో వాళ్ళకి తెలిసి వస్తుంది. చాలామంది వాళ్ళ మీ పార్ట్నర్స్వి చేంజెస్ వచ్చినాయి, వాళ్ళ లైఫ్లో కూడా చేంజెస్ వచ్చినాయి. వాళ్ళకి చిన్న చిన్నగా రివీల్ అవుతుంది మీరేంటో, మీ పద్ధతి ఏంటో, మీ సిచ్యువేషన్ ఏంటో. వాళ్ళు చేసింది కూడా వాళ్ళు రియల్. కొంతమంది అయితే తెలిసి తెలిసి కూడా తప్పు చేస్తున్నారు, కొంతమంది తెలియక కళ్ళు మూసుకుపోయి తప్పు చేసిన వాళ్ళు ఉన్నారు. వాళ్ళ లైఫ్లో కూడా మార్పు అనేది వస్తుంది, భగవంతుడు తీసుకొస్తాడు, తీసుకొస్తున్నారు కూడా. చెప్పండి మళ్ళీ అయిపోయారు. చూడండి, ఏడుపు సమాధానం కాదు, ఏడుపు సమాధానం కాదు.
భగవంతుడిని అంటే అడగండి అమ్మా, భగవంతుని వేడుకోండి, అడగండి. అడుగుతేనే కదా, అడగంది అమ్మైనా అన్నం పెట్టదంటారు. అడగండి, మనస్ఫూర్తిగా అడగండి. మీరు అడగటం ఎట్లా అంటే వాళ్ళు ఇదైపోవాలి, మా పర్సన్ మా దగ్గర రావాలి, వాళ్ళు మా పర్సన్ మా దగ్గర రావాలి, అది కరెక్టే. వాళ్ళు ఏదో అయిపోవాలి, వాళ్ళకి అది జరగాలి, ఇది జరగాలి, అట్లా మీరు అనుకోవద్దండి. భగవంతుడే చూసుకుంటాడు, వాళ్ళకి ఏం పెట్టాలో ఏం చేయాలో అంతా భగవంతుడికి తెలుసు. చూడు, మీ లైఫ్లో ఆపర్చునిటీ అనేది రాబోతుంది, మళ్ళీ మీ దగ్గరికి వస్తారు. ఆ ఆస్కారాన్ని భగవంతుడు మీకు ఇస్తున్నాడు, వాళ్ళకి ఇస్తున్నాడు, మీకు ఇస్తున్నాడు. వాళ్ళు అంటే ఎవరు? మీ పర్సన్, not 3rdparty. చూడండి, మీ లైఫ్లో పీస్ఫుల్ రిజల్యూషన్ అనేది ఉంది. పీస్, ప్రశాంతత అనేది భగవంతుడు ఇస్తున్నాడు మీకు, ఇస్తున్నా నీకు అని చెప్పి చెప్తున్నారు. జాగ్రత్తగా కూడా ఉండాలి మీరు లైఫ్లో. మీరు జాగ్రత్తగా ఉంటేనే మీ లైఫ్ బాగుంటుంది. అన్ని విధాలుగా చూసుకోవాలి. ఓకే, ఇప్పుడు ప్రభాకర్ గారు వాళ్ళ ప్రాబ్లమ్స్ తీరాలి అని చెప్పి మీరు ప్రే చేయండి అమ్మా. Thank you daddy, thank you mummy, thank you daddy, thank you daddy, thank you mummy. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయించిన ప్రతి ఒక్కరి కోరికలు, వాళ్ళ కోరికలు తీరినాయా లేదా, తీరుతున్నాయా లేదా అనేది మీరు చెప్పండి డాడీ మమ్మీ.
ఓకే, ఆన్సర్ ఎస్ అండి. ఓకే, ఈ వీడియో మీకు రెజొనేట్ అయ్యిందంటే సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ అండ్ కమెంట్ చేయండి. ఓకేమ్మా. ఎవరిదైనా ప్రాబ్లమ్స్ ఉంటే ఇంకా నాకు కొంచెం షేర్ చేయండి, షేర్ చేసుకోండి. నేను మీ గురించి కూడా ప్రేయర్స్ అడుగుతాను. ఎనీవే, మీ అందరి ప్రేయర్స్ తాహేకి చాలా యూజ్ అయినాయి. చాలా thanks. Thank you అమ్మ. జయ దుర్గా భవాని.